అదే వచ్చినా సార్ అది బ్యాగ్లో తీసుకొని వచ్చినా సార్ ఇడే సార్ తీరగడ్డగాడ మటంబైల్లో తీరగడ్డగాడ సార్ కనిపించలేదా సార్ నా పక్కన ఉన్నారు చూడు సార్ ఒక ఆయన క్రీమ్ కలరు సిమెంట్ కలర్ అంగీ టైప్ది నాకు కొంచెం చెప్పునా చెప్త నేను అది ఆయపకి సరిగా అయ్యే ఇప్పుడు ఇప్పుడు పెద్ద ఒక పెద్ద ఆయన మాట్లాడుచున్నా సార్ ఆడ కాదు సార్ ఎట్లా సార్ మరి తొందర తీసుకోండి సార్ అది నేను నాకు భయం భయం అవుతాను సార్ ఊరిని అవన్నీ నా చెట్టు ఇచ్చినారు కా సార్ ఇదైనందా సార్ మరి ఆయపను ఎవరైనా పట్టుకుంటే సార్ అట్లా అంటే ఎట్లా సార్ డబ్బులు తెచ్చినా ఎలక్షన్కి పంచే ఉన్నాయి కదా ఆ డబ్బులు తెచ్చినా పోలీసు వాళ్ళు నిఘా ఉంది అందుకనే సార్ ఇడ పెట్టిపోందా సార్

ఉంటావుట ఇట ఇట కాదు ఏమనుకున్నావు చూడలేమాట్లేదా కాదు మీరు మైండ్ చేసుకొని నాకు గతేం కావాలా కాదు కామెడీ వీడియో ఆ చెప్పు కాదు వేసుకోమో రెడీ అయినావు నువ్వు వర్గవు బాజెప్పు నువ్వు కాదు మరి నా సంచి తీసుకొని సరే కాదు ఏమనక ఫస్ట్ లేదు ఆనాథ్ దొడ్లు ఉంటాయో సరే భయం కాలేదా రే కామెడీ వీడియో హాయ్ చెప్పు హాయ్ చెప్పు నా బట్టలన్నీ ఉన్నాయి